కన్న కొడుకులు కన్న బిడ్డలు అక్క ఎల్లళ్ళు అందరూ అది కత్తరవ్వా. ఇక ఎద్దువారి ఇళ్ళల్లా ఇళ్ళల్లరా, ఎద్దువారి ఇళ్ళల్లా ఇళ్ళల్లరా. ఆత్మగల్ల రవన్న ప్రాణం పోంగా చేసుకున్న భార్య విజయవాది గచ్చి ఇక భార్య విజయవ్వ నేను పోతానా, భార్య విజయవ్వ నేను పోతానా, ఇక నా బాగి తీరుతంది నా భార్య, ఇక నా రుణం భర్త ఉంది నా భార్య. నాదా ఎల్ల మనది మూడు ముళ్ళ బంధం నాదా, ఏడు జన్మల అనుబంధం అయ్యా, బంధాన్ని వాసనము నాదా, నువ్వు బంధు కొరుకుతన్నవ నాదా.
అయ్యో
నాదా రేపు రేపటి కల్లా ఆడాదికి పన్నెండు పండుగలైనాడు నాదా.
అరే అరే
ఆ చేసుకున్న భార్యకు భర్త ఉన్నట్టుంటే నా భార్య మనం ఎలా కలువ గంజో తాగుదామని ఇద్దరు ఒక కాడ కూసుండి పల్లెములు అన్నం పెట్టుకోని నాదా, మనం కలువ గంజో తాగినవయ్యా నాదా.
అరే
రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా ఇక పండుగ వస్తే నాదా, పబ్బ వస్తే నాదా, నేను కట్టుకున్నా ఇంట్లో ఒక్కదాన్ని నాదా, ఒంటరిగా నేను నాదా నీ గోడకున్న పోటువ చూసుకుంటా, నా భరత గిట్లుండరాని నాదా,
రేపు రేపటి కల్లా రేపు రేపటి కల్లా పండగ నాదా పబ్బం నాదా కట్టుకున్నా ఇంత ఒకదాన్ని నాదా ఒంటరిగా నేను అయ్యయ్యో
అయ్యయ్యో
నీ పోటవ చూసుకుంటేడు అన్నవా అయ్యా. ఓ బాబా నేను వెళ్ళిపోతన్నా, ఇక నేను పోయినాక నేను పోయినాక నా తల్లిగా రాదవ్వా రాదవ్వ ఉంటది.
నేను పోయినాక నేను పోయినాక తల్లిగా రాదవ్వా రాదవ్వా ఉంటాది.
ఓ భార్య నేనెళ్ళి పేరంక
అయ్యయ్యో
అయ్యో
నా కన్న తల్లి రాదవ్వా పండుగ చిన్నాడు బొమ్మ చిన్నాడు, నా కన్న కొడుకు ఉన్నట్టుంటే మా అవ్వ ఏడిళ్ళ పిల్లి కూనోల ఒక్కతున్నదాని పల్లెములు అన్నం వేసుకొచ్చి ఇత్తడు నా కొడుకాని పండుగ చిన్నాడు నా అవ్వ చూస్తుంది భార్య. నువ్వు పల్లెం లోపల అన్నం వేసి నీ కన్న తల్లోలే అరుచుకో బామా, ఎన్నడల్ల నీకు కోపం వచ్చి మామను ఏందే ముసల్దారా ఎందుకు ఒర్రుతన్నా అని ఒక్క మాట అన్నట్టుంటే అమ్మా చేసుకున్న భరత కోసిపోగులేసిన ఆడదానికి దుఃఖం రాదంటారు అవ్వలాలా.
అయ్యో
అగో కొడుకులు వేరంక కోడల్లే ఒక్క మాట అంటే పెద్దలు వచ్చిన దుఃఖం అయితే ముసలోళ్ళకు గోడకున్న ఫోటో చూసుకుంటా.
అరే
ఓ కొడుకా నువ్వు ఏడవేనవర రవి, ఎల్ల నేను నీ కాదికి రాలేదు కొడుక. నేను చచ్చిపోయినాడు నాకు పిరికడు మట్టేద్దాం అనుకున్న కొడుక, నాకన్నా ముందుగానే నీ బొందల పిరికడు మట్టేసే కాలం వచ్చనాని మా అవ్వ ఎడుతుంది భార్య. ఇయ్యా నాదరావే నాద నాదనే రవ్వయ్యా, ఇయ్యా నలుగుట్ట నన్ను నవ్వుల పాలు వేసి నాదా మా అక్క ఎల్లల్ల ముంగడ నలుగుట్ట నవ్వుల పాలు వేసి పేరు నాదా.
అయ్యో
నాద నీ సంట కూడా చిండు నాదా, ఆయన తోటి మాట్లాడుదు రాయ నాదా.
అయ్యో
నా అక్క ఎల్లల్లా చిండు నాదా, అలతోని మాట్లాడిపోదు రాయే. నీ బలగం పెద్దది కాదు నాదా, నీకు అక్క ఎల్లల్లంటే ఇష్టము కాదు నాదా. నీ తోడ పుట్టినోళ్ళు నాదా పదకొండు రోజులు నీ ఇంటికి అత్తారు పోతారు.
అయ్యో
మా తోడ పుట్టిన అన్న మంచోడవా, మనసుల కలమశం లేదు మా అన్నకు. మా అన్న వేనారు మీ చెల్లెల్లి అల్లా అవు నీ ఫోటో చూసుకుంటా ఏడుతున్నారే అయ్యా. ఓరే నా కొడక అజేయి నేను పోదన్నా, కొడుక నా బాగి తీరుతంది నారాయణ. ఓ నానా నీ కొడుకు ఏం పాపం చేసిండే బాబు, నన్ను కన్నవు భూమి మీద వారేసినవు, నాకు పిరికడు తలవాలయ్యపోతే నానా.
అయ్యో
నానా రేపు రేపటి కల్లా బాబు నాకెవరు లగ్గం చేస్తారనుకున్నావు నాయనా. అవ్వయ్య ఉన్నట్టుంటే లగ్గం చేసుకున్నాక అవ్వలాల నెత్తిన తలవాలు దులుపుకొని అవ్వయ్య కాళ్ళకు దండం పెడతారు బాబు. నేను రేపు రేపటి కళ్ళ పెళ్లి చేసుకున్నాక నీ గోడకున్న ఫోటో ఫోటో దగ్గరికి వచ్చి నీ పోటు ఆకున్నానా నన్ను దండం పెట్టు అన్నా. ఓ నాయనో నీ కన్న బిడ్డ వచ్చింది బాబు, నీ బిడ్డ ఎడుతుంది, నీ బిడ్డకేమో చెప్పినవే నారా, నాకేమో చెప్పినవు బాబు.
అయ్యో
నాయనా ఇడికి పది రోజులు అవుతుంది, నీ కాకలైతలేదా బాబు, నీకు దూపలైతలేవా నారా. నాన్న ఒక్కసారి రాయే కొడుకంట నన్ను ఇక నన్ను వెళ్తూ రాయే.
ఒకసారి రావే నన్ను వెంటూ రావే.
తల ఎంత బలగము లోపల నూనె వారిల్లల్లా ఆత్మగల్ల బిడ్డ అనుషవ్వకు నాయనాది కచ్చి ఓ బాబు, నా కట్టమేమో చూస్తే నారా, నాన్న నా సుఖమేమో చూస్తేవే అయ్యా. నానా ఆడాది ఒక్క దినము బాబు రాగిట్ల పండుగ అత్తే మా మేనత్తలు నేను నీ చేతి రాగిడు కడతామని నీ ఇంటికి మేము వస్తే నానా నువ్వు రాగిడు కట్టుకొని మీరు అక్క ఎల్లన్నట్టుగా పోవద్దని నీకు దోసిన కాడికి జేబులున్న పైసలు తీసి మా చేతుల్లో పెట్టి రెండు చేతుల దండం పెట్టినే నానా.
అయ్యయ్యో
నువ్వు పోయే అల్ల కాదు బాబు, నీకు అప్పుడే నూరెళ్ళు నిండిన నానా. నీ బిడ్డ నచ్చిన బాబు నన్ను సాగదోలుతురాయ, నన్ను పెద్ద పెళ్లి కాడవడగొడుతురాయ నాయనా. ఇక నా బిడ్డ అనుషవ్వ నేను పోతానా,
నా బిడ్డ అనుషవ నేను పోతన్నా,
అల్లుడా అశోకు బాకి తీరింది.
అల్లుడా అశోకు బాకి తీరింది,
ఓ మనవాడా శ్రీ అనుసు నేను పోతానా.
మనవాడ శ్రీ అంతు నేను పోతన్నా.
ఓ నానా, నీ మనవని మీద ప్రేమ తీరలేదు, నీకు బిడ్డ కొడుకంటే నీకు ఇష్టం కాదు బాబు.
అరే అయ్యయ్యో
నీ మనవడు వచ్చిండు నానా, నీ మనవన్ని ఎత్తుకుందు రాయే బాబు. నాన్న నన్ను సాగదోలుతూ రాయే. వచ్చేది సద్దుల బతుకమ్మ పండుగ, నాన్నను ఉన్నట్టుండే నా బిడ్డకు శిరసారలు కొనిద్దనని నానా. అందట నా బిడ్డ చిన్నపోయి ఉండందరి బాబు, నాకు చీరలు కొనిచ్చినవు నాయనా, నాకు బట్టలు ఎవరు కొనిస్తారే బాబు, ఒక్కసారి రాయ నాయనా. నానా నువ్వు అదిగత్తే నా గుండె సెరవైపోతుంది బాబు, ఎల్ల ముత్తారం కాడా నీ పేరు మాసిపోతుంది నానా. అయ్యో అక్కాలాలా
అయ్యో అక్కలారా, అక్కనే పద్మవ్వ, నేను పోతా ఉన్నా.
అక్కనే పద్మవ్వ నేను పోతా ఉన్నా. ఓరి తమ్ముడా, నాకు భర్త లేకున్నా గాని నాకు తమ్ముడు ఉన్నాడు ధైర్యం చెప్పుటాని గాని,
అయ్యయ్యో
తమ్ముడా నీ ఇంటికి నేరత్తరా, ఓ అక్క పద్మవ్వ నేను లేనా అంటే తమ్ముడా, నాకు ధైర్యం చెప్తారా తమ్ముడా,
అయ్యయ్యో
ఒక్కసారి రార తమ్మి, నీ పెద్ద అక్కను పద్మవ్వ నచ్చిన తమ్ముడా, నన్ను మనిషి పేరవార తమ్మి.
ఇయ ప్రేమ గల్లా అక్క,
ప్రేమగల్లా అక్క,
ఆ ప్రేమ గల్లా చెల్లె, ఇయ చెల్లెనే లక్ష్మవ్వ, ఆ బావలక్ష్మి రాజవ్వ, ఇయ ప్రేమ గల్లా చెల్లె,
ప్రేమగల్లా చెల్లె, చెల్లె లక్ష్మవ్వ, బావలక్ష్మీ రాజు, ప్రేమగల్లా చెల్లె, చెల్లె తిరుపతవ్వ, బావనే సత్తయ్య,
చెల్లె తిరుపతవ్వ, ఇయ బావనే సత్తయ్య, ఆ ప్రేమ గల్లా చెల్లె, ఇయ చెల్లెనే స్వరూప, ఆ ప్రేమ గల్లా బావా, ఇయ బావనే నరసయ్య,
ప్రేమగల్లా చెల్లె, చెల్లెనే స్వరూప, ప్రేమగల్లా బావ, బావనే నరసయ్య,
ఆత్మగల్లా చెల్లె, ఇయ చెల్లెనే మల్లేశ్వరి, అగో బావ వెంకటేశ్వర్లు ఆత్మగల్ల బావయ్య.
ఆత్మగల్లా చెల్లె, చెల్లెనే మల్లేశ్వరి. అయ్యో
ఓ అన్నా నీకు తలంతా బలగవంటివి కాదు అన్నా, నీ బావలు మంచోళ్ళు అంటివి కాదు అన్నా, నీ చెల్లెన్న వచ్చినవురా అన్నా, ముత్తారం కాడ మా అన్నున్నాడని మేము చెప్పుకున్నావు కాదురా అన్నా.
అయ్యో అరే రే.
అన్న ఎల్లడికి నీ బాగి వాసిపోతుందిరా అన్నా, నీ రుణం తీరిపోతుంది అన్నా, నీ పండు పొడిచిపోతుంది అన్నా. రేపు మా అత్తగారి ఇంటికి వేరంక మీ అన్నగాడు ఎక్కడ ఉన్నాడంటే మా అన్నగారిని ఊరవతల బొంద పెట్టుకున్నామని చెప్పు అన్నవారా అన్నా.
అరే రే.
చిన్నప్పుడు మనం ఆడుకున్న ఆటలు గుర్తుకొస్తున్నాయిరా అన్నా. నాకు ఐదుగురు అక్క ఎల్లల్లారి అన్నా, నువ్వు అరవ కట్టాలు చేసి అన్నా, నువ్వు ఎవల బాగిల పడద్దా అని అన్నో మమ్మల్ని ఒక్కొక్కరు సాగదోలుకున్నావు కాదురా అన్నా. అయ్యా మాకు పాపు లేకున్నా మాకు అన్న ఉన్నాడా అని మేము ఆశపడ్డు అన్నా.
బాబు బాబు లేకుండా అన్న ఉన్నాడని అరవన్న చీర పెట్టకున్నా, రైలు పెట్టకున్నా,
నువ్వు చీరలు పెట్టాకున్నా రైకలు పెట్టాకున్నా తోడ పుట్టిన తోడుటమ్మ ఎవడమైనా దొరకరాని ఓ అన్నా, మాకు పండుగ చిన్నాడు పసుపు కుంకుమ పెట్టినా గాని అమ్మగారింటి కాడ ఏం లేకున్నా అత్తగారింటి కాడ కోట్ల శ్రీమంతం ఉన్న ఆడబిడ్డలకు అమ్మలారా ఆడాదికొక్క నాడన్న అమ్మగారింటికి పోవాలి, కంచము లోపల పిరికెడు మెతుకులు తిరన్నాని ఆడోళ్ళకు పానం కొట్టుకుంటది అవ్వలారా. ఓ అన్నా నీ ఇంటికి మేటత్తాం అన్న, నువ్వు ఉన్నావా అని అత్తాం అనే అన్న, అన్న నీ బాగి తీరుతుంది అన్న, నీ పండు గుడిసిపోతుంది. ఇక తల ఎంత బలగమూలా గవలారా ముడుసువారి ఇల్లల్లా ఇల్లల్లరా ఆత్మగల్ల లక్ష్మీకాంతం లక్ష్మీకాంతం
ఆత్మల లక్ష్మీకాంతం లక్ష్మీకాంతం
ఇయ్య పిట్టల వారి ఇళ్ళల్లా ఇళ్ళల్లరా
ఇల్లవారి ఇల్లల్ల ఇల్లల్లరా
అయ్యా గాక లక్ష్మవ్వ లక్ష్మవ్వ
లక్ష్మవ్వ లక్ష్మవ్వ
కుంభం వారి ఇళ్ళల్లా ప్రేమగల్ల అక్క కళావతి, షాడవారి ఇళ్ళల్లా ప్రేమగల్ల సెల్లె రాణి, గోస్కుల వారి ఇళ్ళల్ల ప్రేమగల్ల సెల్లె మల్లేశ్వరవ్వ, ఆత్మగల్ల సెల్లె రమవ్వ, కలవల వారి ఇళ్ళల్ల ప్రేమగల్ల సెల్లె రాజేశ్వరవ్వ, అగో అంకం వారి ఇళ్ళల్ల ప్రేమగల్ల బిడ్డ అని తవ్వనైనా కన్న బిడ్డ యారన్లు కన్న బిడ్డ యారన్లు నూనె వారిల్లల్లా గా ప్రేమగల్ల బిడ్డ బిడ్డనే పద్మవ్వ, ఇయ అల్లుడు కొమరయ్యా, ఇయ ప్రేమగల్ల బిడ్డ ఇయ బిడ్డ శ్యామలవ్వ, అల్లుడు నీలు, ఇయ బలగాన్ని వాసి బందు కొరిగినాడా.
అయ్యయ్యో ప్రేమగల్లా బిడ్డ బిడ్డనే పద్మవ్వ అల్లుడు కొమరయ్య ప్రేమగల్లా బిడ్డ బిడ్డ శ్యామలవ్వ అల్లుడు అనిలో బలగానే వాసి బంధు.
అరే రే తలంత బలగము లోపల ఎద్దువారి ఇళ్ళల్ల రవాణా లేడాని ఎల్ల తినది పేరు కాదు తాగింది పేరు కాదా అని ముత్తారం గ్రామం లోపల పెద్దపల్లి జిల్లా లోపల అగో ముత్తారం గ్రామం లోపల ఎద్దువారి ఇళ్ళల్ల రవ్వన్న ప్రాణం పోతే ఆడి బిడ్డలు అందరు కలిసి అక్క ఇళ్ళల్ని కలిసి కన్న బిడ్డ కలిసి చెర్ల బూతుకూరి ఒగ్గు కళాకారుల విలువనంపి అప్పన్నపేట ఒగ్గు కళాకారుల విలువనంపి అన్న భోజనాలు పెట్టి చచ్చిపోయిన మా అన్న ఏం కొంట రెండు భూములు కొంట వెంట జాగులు కొంట వెంట మిద్దెలు కొంట వెంట భవనాలు కొంట వెంట మా అన్న కలవశం లేని మనిషి అని రామ రామ అంట రామ గీత రామ భజన నాలుగు గంటలు అర్ణవాది కర్ణవాది కథ చెప్పిస్తారవ్వ. చచ్చిపోయిన రమన్న కాదు నానా నాయనా. స్వర్గలోకం వెళ్ళి భగవంతుని గుళ్ళి అమర జ్యోతి వెలుగాలే అవ్వలాలో.
మరి సరియ చరిత్ర మరి ఎంతైనా చూసిన సుందరసేన నగరం లోపల కన్న తల్లి సుందరదేవి అరే కొడకా రక్తసేన రాజా, నీకన్నా ఎక్కువ కొడుకో నాకు ఎవరున్నారు కొడుకా అని కన్న కొడుకుని ఎత్తుకొని లాలిపాట జోపాట పాడుతా.
అయ్యయ్యో.
రామ రఘు రామ దేవ.
హాయ్ ఫ్రెండ్స్, మా ఎస్ఆర్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel.